Telangana Congress లో మంత్రివర్గ పోరు నడుస్తోంది. మంత్రి పదవి నాకు కావాలంటే కాదు కాదు నాకే దక్కాలంటూ ఎమ్మెల్యేలు గళం విప్పుతున్నారు. నిన్న మొన్నటి వరకు అమాత్య పదవుల కోసం అభ్యర్థులను పెట్టిన ఆశావాహులు ఇప్పుడు డోస్ పెంచారు. మంత్రి పదవి దక్కకుంటే ఉద్యమం తప్పదంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
తెలంగాణలో మంత్రివర్గ పోరు, గళం విప్పుతున్న ఆశావహులు, ప్రభుత్వ పెద్దల దగ్గరే అసహనం. తెలంగాణలో క్యాబినెట్ బెర్తుపై ఎమ్మెల్యేల మధ్య కొట్లాట రోజురోజుకు తీవ్రమవుతోంది. నాకే దక్కాలంటూ కొందరు ఎమ్మెల్యేలు, లేదు లేదు నేనే అర్హుడిని అంటూ మరికొందరు ఎమ్మెల్యేలు బహిరంగంగా గళం విప్పుతున్నారు. తనకు మంత్రి పదవి దక్కకుంటే ఊరుకునేది లేదంటూ కొందరు ఆశావహులు డోస్ పెంచి వార్నింగులిస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి పదవి కోసం అభ్యర్థుల ఎంపిక రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలకు తలనొప్పిగా మారింది. తనకి మంత్రి పదవి కావాలంటూ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. తనని కష్టపెట్టవద్దని, పార్టీలు తిరిగి వచ్చిన వారికి మంత్రి పదవి ఇవ్వొద్దని స్పష్టం చేశారు. పార్టీలో 10 ఏళ్లు పనిచేసిన వాళ్లను పక్కన పెట్టి ఇటీవలే పార్టీకి వచ్చి చేరిన వాళ్లకు పదవులు ఎందుకు, ఇది న్యాయమేనా అని ప్రశ్నించారు. కార్యకర్తలకు, ఆదివాసీలకు సేవ చేసిన తాము మాత్రం అర్హత లేనివారమా అంటూ ఆవేదన చెందారు. మంత్రి పదవి కోసం తనను పరిగణలోనికి తీసుకోకపోతే ఉద్యమం తప్పదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎదుటే వార్నింగ్ ఇచ్చారు ప్రేమ్సాగర్ రావు.
మొత్తం టీఆర్ఎస్ 2 సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో 3 అయిపోయినాయి, ఇంకోటి ఇచ్చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసీలు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు నేనున్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతు కొడిస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా.
ప్రేమ్సాగర్ రావు తనపై చేసిన విమర్శలకు వివేక్ కౌంటర్ ఇచ్చారు. కాకా కుటుంబం అంటేనే సేవ చేసే కుటుంబమని, తమ కుటుంబంపై పరోక్షంగా విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. గత ఎన్నికల్లో కాకా కుటుంబం ద్వారానే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తన ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తేనే పార్టీలో చేరాను అన్నారు. బీజేపీలో కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా తాను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యానని చెప్పుకొచ్చారు. అయితే ప్రేమ్సాగర్ రావు వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమన్నారు. అందరికీ మంత్రి కావాలన్న ఆశ ఉంటుందని, కానీ అది అధిష్టానం చూసుకుంటుందని వివేక్ చెప్పారు.
ఈ రోజు అందరు కూడా మేము పిలుస్తాం మేము పిలుస్తామంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ బలపరుచుకుంటే నన్ను పిలిచేది అవసరం లేకుండే. నిజంగానే చెప్తే నాకు కూడా అప్పుడు బీజేపీలో అరే నేను ఎంపీగా అయిన తర్వాత మీకు మంత్రి పదవి ఇస్తానని బీజేపీ చెప్పింది. కానీ నాకు లక్ష్యం ఒకటే ఉండే, కేసీఆర్ గద్దె దించాలని ఉండే. ప్రేమ్ సాగర్ గారు కమెంట్ చేసినారు, వారి ఇష్టము, వారి ఏదైతే ఆవేదన ఉందో వారు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో తప్పేం లేదు.
మంత్రి పదవిపై మొదటిసారిగా గళం విప్పింది ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. తనకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను అని హెచ్చరించారు. వేరే సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి మంత్రి పదవి ఇస్తానంటే ఆ సామాజిక వర్గానికి చెందిన నేతనే పోటీ చేయించి గెలిపిస్తాను అని అధిష్టానానికి ఇన్ డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అటు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సైతం మంత్రి పదవిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాలకు మంత్రి పదవి ఇవ్వాలన్న జానారెడ్డి వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుపడుతున్నారంటూ బాంబు పేల్చారు. ధర్మరాజులా వ్యవహరించాల్సిన జానారెడ్డి ధృతరాష్ట్రుడిగా మారారంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవి అడుక్కుంటే వచ్చేది కాదన్నారు. జానారెడ్డి 30 ఏళ్లపాటు మంత్రి పదవి అనుభవించారని, రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాలకు పదవి ఇవ్వాలని ఇప్పుడు గుర్తుకొచ్చిందా అంటూ అసహనం వ్యక్తం చేశారు.
నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేదు. నా విషయంలో కొందరు నాయకులు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే 10 మందికి పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. అధిష్టానం ఏమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి.
మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ పార్టీలో ఆశావహులు రోజురోజుకీ గళం విప్పుతున్నారు. ఒకవైపు ఆశతో కూర్చున్న నేతలు కోపంతో మాట్లాడుతున్నారు. మరోవైపు అధిష్టానం మాత్రం మౌనంగా ఉంది. అయితే నేతల్లో పుట్టిన అసంతృప్తి మాత్రం బయటపడుతున్న తీరు చూస్తుంటే పార్టీలో భవిష్యత్తు సంక్షోభానికి ఇది సంకేతం కావచ్చని అంచనాలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన పరిణామాలు చూస్తే కాంగ్రెస్ మంత్రివర్గ విస్తరణ ఇంకా కొన్ని వారాలు ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. జానారెడ్డి లేఖ ప్రభావం నిజంగానే ఉందా? అసంతృప్త నేతల బాధను అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది? కోమటిరెడ్డి, ప్రేమ్ సాగర్ రావు లాంటి నేతలు మరింత రెబల్స్గా మారతారా అన్నది ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.